August 22వ తేదీన పవిత్ర మరియరాణిత్వ మహోత్సవాన్ని జరుపుకుంటున్నాము. పవిత్ర మరియరాణిత్వ మహోత్సవం క్రీస్తు శకం 1955. విశ్వ శ్రీసభలో తొలి క్రైస్తవురాలు మేరీమాత, క్రైస్తవులకు ముందుగా నడిచిన నాయకి, మహావిశ్వాసిని, నిత్యకన్య, దైవాంకిత. దేవుడే మరియను నిష్కళంకిణిగా, పరమ పవిత్ర వ్యక్తిగా తీర్చిదిద్ది సకల వరప్రసాదాలు అనుగ్రహాలతో అభిషేకించారు. క్రీస్తు మోక్షారోహణమై తండ్రి కుడి ప్రక్కన కూర్చుండి విశ్వశ్రీసభను పాలిస్తున్నారు. ఆ తరువాత తల్లి మరియ మోక్షానికి తీసుకొని రావడానికి ఆమెను మోక్షరాజ్ఞిగా, విశ్వరాటిగా పట్టం కట్టడానికి సకల మోక్షవాసులు ఆ తల్లిని సాదరంతో స్వాగతించి గౌరవించేలా చేయడానికి ప్రణాళిక ఏర్పరచారు, నెరవేర్చారు. అందుకే తల్లి శ్రీసభ సూచనలపై యావత్ క్రైస్తవ ప్రపంచం మరియు మధ్యవర్తిత్వాన ప్రార్థనా సహాయంకై వేడుకుంటుంది, స్తుతి గీతాలతో సంబరాలు చేసుకుంటుంది. దేవుడైన క్రీస్తు రాజుకు తల్లి అగుటచే ఆయమ్మ దేవమాతగాను రాజమాతగాను భూపరలోకాలకు సకల సృష్టికి యేసు ప్రభువు రాజు అగుటచేత ఆ పరమ పావని విశ్వశ్రీ రాజ్ఞిగా ఆ ప్రభువు చెంతనే కటితంగా ప్రకటితమైంది. చెప్పకయే చెప్పబడింది. లూర్దు దర్శనములో ఆ కరుణామయి తనను గూర్చి జన్మ పాపము లేక జన్మించిన రాణిని అని సగర్వంగా చెప్పుకుంది. ఆమె రాణిత్వాన్ని కొనియాడుతూ తల్లి శ్రీసభ 1955లో అధికారపూర్వకంగా క్రైస్తవులు యావన్మంది ఉత్సాహించాలని ప్రకటించింది. అంతట దివియందు ఒక గొప్ప సంకేతము గోచరించెను. ఒక స్త్రీ దర్శనమిచ్చెను. సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడు ఆమె పాదముల క్రింద ఉండెను. ఆమె శిరముపై 12 నక్షత్రములు గల కిరీటము ఉండెను. దర్శన గ్రంథము 12వ అధ్యాయము 1వ వచనము అని పునీత యోహాను సువార్తికుడు నుడువుచున్నారు. పై గుర్తులన్నీ ఆ రక్షణ మాత రాణిత్వ మహత్వను వెల్లడిస్తున్నాయి. అట్లే భక్తుడైన దావీదు మహారాజు రాజుపుత్రికలు నీకు కొలువు చేయుదురు, రాణి మేలిమి బంగారు నగలతో కటితంగా ప్రకటితమైంది. చెప్పకయే చెప్పబడింది. లూర్దు దర్శనములో ఆ కరుణామయి తనను గూర్చి జన్మ పాపము లేక జన్మించిన రాణిని అని సగర్వంగా చెప్పుకుంది. ఆమె రాణిత్వాన్ని కొనియాడుతూ తల్లి శ్రీసభ 1955లో అధికారపూర్వకంగా క్రైస్తవులు యావన్మంది ఉత్సాహించాలని ప్రకటించింది. అంతట దివియందు ఒక గొప్ప సంకేతము గోచరించెను. ఒక స్త్రీ దర్శనమిచ్చెను. సూర్యుడే ఆమె వస్త్రములు, చంద్రుడు ఆమె పాదముల క్రింద ఉండెను. ఆమె శిరముపై 12 నక్షత్రములు గల కిరీటము ఉండెను. దర్శన గ్రంథము 12వ అధ్యాయము 1వ వచనము అని పునీత యోహాను సువార్తికుడు నుడువుచున్నారు. పై గుర్తులన్నీ ఆ రక్షణ మాత రాణిత్వ మహత్వను వెల్లడిస్తున్నాయి. అట్లే భక్తుడైన దావీదు మహారాజు రాజుపుత్రికలు నీకు కొలువు చేయుదురు. రాణి మేలిమి బంగారు నగలతో కైసేసుకొని కుడి పార్శ్వమున నిలుచుండును. ఆమె పూర్ణ సౌందర్యవతి. కీర్తనల గ్రంథము 45వ అధ్యాయము 9 మరియు 13 అని గానం చేశాడు. గొప్ప విద్వాంసులు, విశ్వాసులు, రచయితలు ఆమె మహారాణిత్వాన్ని పరవశంతో పొగిడారు. ఆమె యావత్ సృష్టి రాజుకు తల్లి, రాజమాత అని పునీత గ్రెగోరీ నజియాంజెన్ వేదాంత పండితుడు పలికారు. ఆమె సకల మానవాళికి సార్వభౌమిక అధికారిణిగా భక్తులు గావిస్తున్నారు. ఆమె మహిమను కీర్తిస్తున్నారు. దేవుని దూత గాబ్రియేలుడే మరియకు వందనం చేశాడు. మంగళవార్త చెప్పి యేసును గూర్చి ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడనబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకు ఇచ్చును. లూకా సువార్త 1వ అధ్యాయము 32వ వచనములో అన్నారు. ఈ సింహాసనం రాజరికానికి, పాలనకు గుర్తు. 12వ భక్తినాథ పోపు గారు తమ విశ్వలేఖ అడ్కోయిలో రెజినాంలో మరియ మహారాణిత్వ పట్టం గూర్చి సాంప్రదాయక సిద్ధాంతం ప్రతిపాదించారు. మరియు సహజ మాతృవాత్సల్యంతో తన హృదిని మన వైపు మరల్చి మన కోసం రక్షణ ప్రణాళికలో భాగస్థురాలై మానవాళికి తన ప్రేమ పంచింది. సకల దూతలు మోక్షవాసుల సమక్షంలో మోక్షరాజ్ఞికి పైకి హెచ్చింపబడి తనయుడు యేసు కుడి ప్రక్కన నిలబడింది. తల్లిగా ఆమె ఏది అడిగినా అనుగ్రహింపబడే గొప్ప స్థానం ప్రభువు ఆ ప్రేమాన్వికి వసంగారు. మానవ జాతి నిత్య రక్షణంకై, పరిశుద్ధీకరణకై ఆశీర్వాదిత నిష్కళంక కన్య మరియాంబకు ఈ సర్వ మానవ జాతిని అప్పగిద్దాం. అందువల్ల క్రైస్తవ మత సాఫల్యతలో క్రైస్తవ క్రైస్తవ్యపు శాంతిలో ప్రజలు సంతోషించు శకం ఒకటి రానుంది. ఆ తల్లి అట్టి ఆశకు పునాది వేసింది అని గంభీరతతో 12వ భక్తినాథులు వెల్లడించారు. ఇంకా ఇలా తెలిపారు: పాపదాసత్వము నుండి విముక్తం చేసి బాధలు, వ్యతలు, ఒంటరితనం వంటి సమయాల్లో సహాయకారిణిగా నుండుమని, చీకటిలో జ్యోతిగా అలరింపుమని గట్టి విశ్వాసంతో దయా, కనికర, కృపారసము గల రాజ్ఞి మరియ తల్లి సింహాసనం చెంతకు వెళ్ళి మొరలిడుదాం. ఆమె సకల దూతలకు, జనులకు పాలకురాలని అంగీకరించి అంకితం చేసుకుంటారో, శాంతి సమాధానముల యొక్క రాజ్ఞి అని సంబోధించుకుంటారో అట్టి వారి మరణానంతరం యేసు ప్రభువే నిత్యానంద శాంతి రాజ్యానికి తీసుకునేలా ఆ తల్లి ప్రార్థిస్తుంది అన్నారు 12వ భక్తినాథులు పోపుగారు. మరియా అనగా ఏలినవారు, యజమానురాలు, ఉన్నతమైన మహిళ అని అర్థం.